Dear friends, Godari Keratalu YouTube channel తరఫున మీ అందరికీ సాదర స్వాగతాన్ని తెలియజేస్తూ ఈరోజు మరొక అద్భుతమైన సినిమా కథతో మీ ముందుకు రావడం జరిగింది. మన జీవితాల్లో ప్రతి బంధం ఓ ప్రయాణం లాంటిది. ఒక్కో మలుపు, ఒక్కో మధుర క్షణం, ఒక్కో వేదన, ఇవన్నీ కలిసి మన బంధాలని, సంబంధాలని మరింత బలంగా మలుచుతూ ఉంటాయి. అలాంటి అనుబంధాల విలువను మనకు మళ్ళీ గుర్తు చేసే ఒక అపూర్వమైన చిత్ర ప్రయాణానికి మీకు స్వాగతాన్ని పలుకుతూ ఈరోజు మనము ఓ అసాధారణమైన కుటుంబ కథను, మానవ సంబంధాల గొప్పతనాన్ని, ప్రేమలోని పవిత్రను ఆస్వాదించబోతున్నాం. ఇది కేవలం వినోదం కాదు, మన మనసుల్లో అలుముకునే ఒక అనుభూతి. మీ కళ్ళ ముందు మరి ఈ చిత్రాన్ని, మరి అద్భుతమైన దృశ్యాన్ని మీకు తీసుకురాకపోతున్నాం. మీ భావాలను మరి ఇంతకుముందు మీరు అనుభవించినటువంటి, మన కుటుంబ జీవితాల్లో అనుభవించినటువంటి ఆత్మీయతతో, ఆసక్తితో, మనసుతో మీరు అనేక మరి అనుభవాల్ని పొందారని మరి ఈ చిత్రం అంటే పవిత్ర బంధం అనేటువంటి ఈ చారిత్రక సినిమా ద్వారా మన అనుభూతులను మరొకసారి మననం చేసుకోవడానికి ఈ చిత్రం ఎంతో ఉపయోగపడుతుంది. మరి సినిమా పరిచయం 1971 ఫిబ్రవరి 25న ప్రేక్షకుల ముందుకు వచ్చినటువంటి పవిత్ర బంధం అనే ఈ తెలుగు చిత్రం నిశ్శబ్దంగా మాట్లాడే బంధాల గొప్పతనాన్ని ఓ కళాత్మకంగా చూపిస్తుంది. వీరమాచినేని మధుసూదన్ రావు గారి దర్శకత్వంలో అశోక్ ఫిలిమ్స్ పతాకంపై రూపొందించిన చిత్రంలో శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు ప్రధాన పాత్రలో తండ్రిగా, భర్తగా, తన బాధ్యతల పట్ల నిజాయితీగా నిలిచే మనిషిగా కనిపిస్తారు. వాణీశ్రీ, కాంచన గారు, కృష్ణరాజు పాత్రలు కథకు భావపూరితమైన ఆధారాలుగా నిలుస్తాయి. శ్రీ సాలూరి రాజేశ్వరరావు గారు అందించిన సంగీతం చిత్రానికి ఆత్మగా నిలుస్తుంది. ఒక్కో బాణి ఒక్కో భావనను గుండెల్లోకి జారేస్తుంది. కుటుంబంలో జరిగే చిన్నపాటి విరోధాలు ఎలా పెద్ద తలకాయలకు దారితీస్తాయో ప్రేమ, నమ్మకం, నిష్కల్మత, నిష్కపటమైనటువంటి ప్రేమ మరి అనే విలువలతో జీవితం ఎట్లా మారుతుందో చిత్రం మనకు చక్కగా తెలియజేస్తుంది. కథ, నటన, సంగీతం అన్నీ కలిసి వచ్చి ఓ పవిత్రమైన అనుబంధాన్ని మన ముందుంచే చిత్రం ఇది. ఇది సినిమానే కాదు, ఒక శ్రద్ధాపూర్వక బంధానికి అర్పించిన గీతాంజలిగా చిత్రాన్ని మనము అభివర్ణించవచ్చు. పవిత్ర బంధం 1971లో మరి విడుదలైనటువంటి చిత్రంకి లభించినటువంటి ప్రత్యేక అవార్డులు, నేపథ్య కథలు, వెనుక మాటలు, అరుదైన విశేషాలు ఇప్పుడు మనం చూద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఫిలింఫేర్ అవార్డు అంటే నంది పురస్కారం 1971లో ఈ చిత్రం అంతర్జాతీయంగా గుర్తింపు పొందకపోయినా రాష్ట్ర స్థాయిలో గౌరవాన్ని, ప్రశంసల్ని సంపాదించింది. సురేష్ ప్రొడక్షన్స్ సంస్థ నిర్మించిన ఈ చిత్రం తన నిర్మాణ విలువలు, కథ, నిర్మాణం, సంగీతం, నటనల పరంగా ప్రశంసల పాత్రమైంది. అరుదైన అంశాలు. పవిత్ర బంధం అనే సినిమా విడుదలైన వెంటనే ప్రేక్షకులను ఆకట్టుకుంది. ఆ కాలంలో కుటుంబ సంబంధాలపై వచ్చిన అత్యంత విజయవంతమైన చిత్రాల్లో ఇది ఒకటి. ఈ చిత్రంలో యువతలో పశ్చిమ సంస్కృతి పెరిగిన దశలో మన దేశంలో ఉండేటువంటి భార్యాభర్తల బంధాలను పవిత్ర బంధం అనే తెలుగు ధ్యానాంగాను నిలుపుతూ భావ వ్యాఖ్యగా ప్రేక్షకులకు పెద్ద సందేశం ఇచ్చినటువంటి అద్భుతమైన సినిమా. అక్కినేని మరి వాణిశ్రీ సామ్రాజ్యం. ఈ జంట 1971 నుంచి 76లో ఆయా ఆయా కాలాల్లో వరుస విజయాలను అందుకుంది. పవిత్ర బంధం రిలీజ్ అయిన సమయానికే అక్కినేని చెప్పారు ఈ విధంగా వాణిశ్రీ గురించి చెప్పడం జరిగింది. వాణిశ్రీ లేకపోతే ఈ చిత్రం విజయం సాధించేది కాదు అన్నప్పటికీ ఇది వారి కలయికకు పెద్ద గౌరవంగా మనం చూడవచ్చు. చిత్రానికి ప్రముఖ రచయిత శ్రీ ఆచార్య ఆత్రేయ అందించినటువంటి సంభాషణలు విశేషంగా గుర్తింపు పొందాయి. విలక్షణ కథన ప్రయోగం. ఈ పాత్రలు రెండు వివిధ విధంగా అంటే జీవిస్తూ ఉన్నారు. ఒకరు పురాతన గ్రామీణ ప్రేమ కథలో మ్యాచ్ చేయాలనుకుంటే మరొకరు నగర రుచితో జీవించడం. ఈ సమాంతర జంటల కథ మాత్రం ఒకే కథ వివేకంలో మిళితమైన కథను ముందుకు తీసుకెళ్తూ ఉంటుంది. నటనలో శ్రీ అక్కినేని నాగేశ్వరరావు మరియు వాణిశ్రీకి మంచి ప్రశంసలు లభించాయి. ముఖ్యంగా వాణిశ్రీ పాత్రకు సున్నితమైన భావోద్వేగాల ప్రదర్శనను విమర్శకులు ప్రశంసలు కురిపించారు. సాలూరి రాజేశ్వరరావు గారు అందించిన సంగీతం తెలుగు సినీ సంగీత చరిత్రలో ఒక మైలురాయిగా నిలిచింది. వెనుక మాటలు మరియు అరుదైన విశేషాలు ఈ సినిమాకి సంబంధించి. ఈ సినిమా కథ ప్రముఖ తమిళ రచయిత కల్కి రచించిన నవల ఆధారంగా రూపొందించబడిందని కొన్ని సినీ వర్గాల్లో చెప్పుకోబడుతుంది. అయితే దర్శకుడు శ్రీ మధుసూదన్ రావు గారి సొంత దృక్పథంతో దీనిని సంయోజించారు. వాణిశ్రీ గారి చిత్రానికి ముందు సాధారణంగా గ్లామర్ పాత్రలో కనిపించేవారు. కానీ పవిత్ర బంధంలో ఆమె మేధస్సుతో కూడిన భార్యగా చేసిన పాత్ర ఆమె నటన ప్రస్థానానికి మలుపు తీసుకువచ్చింది. సినిమా చిత్రీకరణలో భాగంగా కొన్ని కీలక సన్నివేశాలను నిజమైన తుఫాను సమయంలో తీసినట్లు తెలుస్తుంది. తద్వారా నటీనటుల నిజమైన పరిస్థితుల్లో నటించాల్సి వచ్చిందట. దర్శకుడు శ్రీ మధుసూదన్ రావు గారు తన అనుభవంతో ప్రతి పాత్రకు జీవం పోశారు. కేవలం కథానాయకులు కాకుండా ప్రత్యేక పాత్రధారులకు స్పష్టమైన స్వభావాన్ని ఇవ్వటం ఈ సినిమా ప్రత్యేకత. ఈ చిత్రం ప్రదర్శన కాలంలో కొన్ని థియేటర్లో 100 రోజులు విజయోత్సవాలను ఘనంగా నిర్వహించారు. ఇక 1971లో విడుదలైన ఈ భావోద్వేగ భరిత చిత్రమైన పవిత్ర బంధనంలోని ప్రధాన పాత్రలు, వాటి లక్షణాలు, కథలో వాటి ప్రాముఖ్యతను మనం చూద్దాం. అశోక్, రాజా అంటే ఈ రెండు పాత్రలు అక్కినేని నాగేశ్వరరావు గారు నటించడం జరిగింది. కథానాయకుడు విద్యావంతుడైన, ఉద్యోగం లేక ఒక పాత బస్సులో నివసించే నిరుపేద యువకుడు. అతని మనసులో అభిమానం, ప్రేమకు అర్థాన్ని తెలిపే నిబద్ధత ఉన్న వ్యక్తి అరుణను ప్రేమించి విపరీతమైన పరిస్థితుల్లో ఆమెను తన జీవితంలోకి తీసుకువస్తాడు. ప్రమాదంలో జ్ఞాపకశక్తి కోల్పోయి రాజాగా మారాడు. రెండు జీవితాల మధ్య చిక్కుకుపోయిన అశోక్ పాత్ర తల్లిదండ్రులు లేని పిల్లల ఆకలి కన్నా తల్లి ప్రేమ దాహం ఎక్కువ అనే భావనను మనకి చూపిస్తూ ఉంటుంది. అరుణ అంటే కాంచన గారు చిలకలపూడి జమీందారు కుమార్తె. సంపన్నంగా ఉన్న తండ్రి కఠిన నియమాల కారణంగా స్వేచ్ఛ లేని బంధితురాలుగా జీవిస్తుంది. శేఖర్ హాయంలో చిక్కకుండా తన స్వేచ్ఛ కోసం వెళ్ళిన ప్రయాణంలో అశోక్ను కలుస్తుంది, ప్రేమలో పడుతుంది. తండ్రి మరణానంతరం ఆస్తి పరిపాలన బాధ్యత తీసుకుంటుంది. త్యాగానికి ప్రతిరూపమైన ఈ పాత్ర చివరకు తన ప్రాణాలను అర్పించే అశోక్ రాణిల జీవితాల్లో సంతోషాన్ని నింపుతుంది. రాణి అంటే వాణీశ్రీ గారు బయటికి ధైర్యవంతురాలు, మానవత్వానికి నిలువెత్తు రూపం. పల్లెటూరులో తల్లి దుర్గమ్మతో నివసిస్తూ చిత్తశుద్ధితో జీవించే అమ్మాయి జ్ఞాపకశక్తి కోల్పోయిన అశోక్ను రాజుగా గుర్తించి ప్రేమించి పెళ్లి చేసుకుంటుంది. తన భర్తను మర్చిపోయిన తర్వాత కూడా వెతకడానికి బయలుదేరిన ఆమె త్యాగం సహనానికి ప్రతీక. శేఖర్ అంటే కృష్ణరాజు గారు అరుణకు సంబంధించిన మామగారు కుమారుడు. ఆమె ఆస్తిని దక్కించుకోవాలని ప్రయత్నించే దుర్మార్గుడు. బయటికి సత్యవాది పాత్ర వేసిన లోపల కుట్రలతో నిండిన వ్యక్తి. కథ చివరిలో అశోక్ తిరిగి గుర్తొచ్చినప్పుడు మర్డర్ ప్లాన్ చేస్తాడు. అతని పాత్ర ప్రతినాయకత్వానికి నిలువెత్తు ఉదాహరణగా మనం చూడవచ్చు. సుబ్బయ్య గారు అంటే పెరుమాళ్ళు గారు జమీందారు యొక్క నమ్మకస్తుడైన భద్రతాధికారి. అరుణ పితృమూర్తిగా మారి ఆమెను కాపాడే వ్యక్తి. చివరిలో రాణి అరుణల మధ్య ఉన్న రక్త సంబంధ సత్యాన్ని బహిర్గతం చేస్తాడు. దుర్గమ్మ అంటే వరలక్ష్మి గారండి. రాణి తల్లి, పల్లెటూరులో జీవిస్తూ జీవన పోరాటానికి నిదర్శనంగా నిలిచే పాత్ర. కథ చివరిలో అరుణతో రక్త సంబంధం వెలుగులోకి వస్తుంది. దుర్గమ్మ అసలు అమ్మగా తేలుతుంది. దాసు అంటే పద్మనాభం మరియు కాసులు అంటే బాలకృష్ణ. కథలో హాస్యాన్ని మేళవించే పాత్రలు ప్రధాన కథను మోస్తూ కొన్ని కీలక సన్నివేశాల్లో తేలికపాటి కామెడీతో ప్రేక్షకులను అలరిస్తాయి. మరి కనకం అంటే గీతాంజలి రాణి జీవితంలో ఒక దశలో వచ్చే ఊరి మహిళ సహాయంగా వ్యవహరిస్తుంది. లక్ష్మి అంటే ఝాన్సీ రాణి పాత్రను పరిచయం చేసే భాగంలో ఆమె పరిసరాల్లో ఉండే యువతి. దొరగారు అంటే వి నాగయ్య గారు చిలకలపూడి జమీందారు అరుణకు దత్తత తీసుకున్న తండ్రి. ఆమెకు భద్రత కల్పించిన ఆపాదించబడిన రక్త సంబంధాన్ని చివరకు విడదీసే పాయింట్ ఈ పాత్ర. ఈ కథానాయిక నాయకుల పరిచయాల్లో ప్రేమ, త్యాగం, మానవత్వం, బాధ్యతల పోరాటం బలంగా ప్రతిబింబిస్తాయి. ప్రతి పాత్ర ఒక భావోద్వేగాన్ని ప్రతినిధిగా నిలుస్తూ పవిత్రబంధం అనే పేరుకు పూర్ణ న్యాయం చేస్తుంది. పవిత్రబంధం సినిమా యొక్క సవివరమైన మరియు భావోద్వేగభరితమైన తెలుగు కథానికను మరియు మరి వీటిలో ఎంతో అమృతాన్ని కురిపించినటువంటి ఈ కథను భావాన్ని మనం చూద్దాం.
ఈ సినిమా యొక్క కథా సారాంశం: అశోక్ అనగా అక్కినేని నాగేశ్వరరావు అనే నిరుద్యోగ యువకుడు నగరంలో జీవనం కోసం బాధపడుతూ పాత బస్సులో తలదాచుకుంటూ ఉంటాడు. అతని హృదయంలో సహజమైన దయతో నిండిపోయినది, కానీ సామాజికంగా గుర్తింపు లేని జీవితం. ఇదే సమయంలో అరుణ అంటే కాంచన అనే యువతని పరిచయం చేస్తారు. ఆమె చిలకలపూడి జమీందారు కుమార్తె. ఆమె జీవితం సంపన్నంగా ఉన్న తండ్రి విధించిన కఠిన నియమాలతో స్వేచ్ఛ లేని కోడిగుడ్డులా మారిపోతూ ఉంటుంది. ఆమెపై మేనమామ అంటే శేఖర్ కృష్ణరాజు గారు కన్నేయడంతో నిరసనగా ఆమె అరుణ ఇంటిని వదిలి వస్తుంది. తనను అనాథలా చాటుకుని అశోక్ ఉండే బస్సులో ఆశ్రయం పొందిన అరుణ అశోక్తో అనుకోని విధంగా ప్రేమలో పడుతుంది. ఆ అనుబంధం మరింత బలపడుతుండగా ఆమె అసలు నేపథ్యం తెలిసిన అశోక్ మళ్ళీ ఆమెను ఇంటికి చేర్చేందుకు ప్రయత్నిస్తాడు. అయితే రైల్వే ట్రాక్పై జరిగిన ఘోర ప్రమాదంలో అశోక్ గాయపడి జ్ఞాపకశక్తి కోల్పోతాడు. అదే సమయంలో జమీందారు మరణించి అరుణకు మొత్తం ఆస్తి రాసి వెళ్ళిపోతాడు. దాంతో దాని సంరక్షణ బాధ్యతను నమ్మకస్తుడైన సుబ్బయ్యకి అప్పగిస్తారు. ఇక జ్ఞాపక శక్తితో కోల్పోయినటువంటి అశోక్ను రాణి అంటే వాణీశ్రీ అనే ధైర్యవంతమైన గ్రామ యువతి తన తల్లి దుర్గమ్మ అంటే వరలక్ష్మితో కలిసి చూసుకుంటూ ఉంటుంది. అతనికి రాజా అనే కొత్త గుర్తింపు ఇచ్చి రాజాగా టాటూ వేసి తాను ప్రేమలో పడుతుంది. రాజా రాణి ప్రేమకు ఫలంగా ఓ కుమారుడు పుడతాడు. అశోక్ తన గతం గుర్తు ఉండదు, కానీ అతనిలో అతని మంచితనంతో ఆమెను ఆకర్షితురాలవుతుంది. కాలక్రమంలో రాజా నగరానికి వెళ్ళి ఓ బ్యాంక్ లోన్ కోసం ప్రయత్నిస్తున్న సమయంలో దొంగల దాడికి గురవుతాడు. గాయపడి ఉన్న రాజాను లేదా అశోక్ను అరుణ గుర్తించకుండా చికిత్స చేయిస్తూ ఉంటుంది. చికిత్సలో అతనికి మునుపటి జ్ఞాపకాలన్నీ గుర్తొస్తాయి. కానీ రాణి తన జీవితంలో ఉన్నదే గుర్తు రావడం లేదు. రాణి తన భర్త కోసం వెతుకుతూ నగరానికి చేరుకుని అతనికి పెళ్లికి సిద్ధంగా ఉన్న అరుణ ఇంటిలో అతడిని చూస్తుంది. రాజా అంటే తన భర్త అని నిరూపించేందుకు అతన్ని ఛాతీపై ఉన్న టాటూను చూపిస్తుంది. అయితే ఈ సమయంలో శేఖర్ ఈ పరిస్థితిని దుర్వినియోగం చేసుకుని అరుణను మోసం జరిగిందని అర్థం చేసుకునేలా చేస్తాడు. దీనివల్ల కలిగిన మానసిక బాధతో అశోక్ మళ్ళీ స్పృహ కోల్పోతాడు. అంతేకాక అరుణ రాణిని ఇంట్లో ఉండనివ్వకుండా సుబ్బయ్యకి ఆదేశిస్తుంది. అదే సమయంలో రాణి తల్లి దుర్గమ్మ వచ్చి షాకింగ్ నిజాన్ని బయటపెడుతుంది. ఆమె బిడ్డను చిన్నతనంలోనే జమీందారు దత్తత తీసుకున్నారని, అంటే అరుణ అసలు అమ్మ అయినది దుర్గమ్మేనని తెలుస్తుంది. ఈ నిజం తెలిసిన శేఖర్ చివరగా అరుణను బలవంతంగా పెళ్లి చేసుకోవాలని అనుకుంటాడు. ఈ అట్టడుగులో అశోక్ పూర్తిగా కోలుకొని వచ్చి పెళ్లిని ఆపేస్తాడు. అరుణ తన ప్రాణాన్ని పణంగా పెట్టి శేఖర్ దుష్టయత్నాన్ని నిలువరించి మరణిస్తుంది. చివరికి తన ప్రాణాలతో ప్రేమ త్యాగాన్ని నినాదించిన అరుణ చేత అశోక్ రాణిలు పునర్నిర్మితం అవుతారు. ఈ కథ ప్రేమ, గుర్తింపు, త్యాగం, నిజాయితీ మరియు శాశ్వతమైన బంధాలను ఆవిష్కరిస్తూ ఒక మనిషి జీవితంలో సంస్కారాలు ఎంత ముఖ్యమో చూపించే అనుభూతులు గల సినిమాగా మనం చూడవచ్చు. పవిత్రబంధం మరి సినిమాకి సంబంధించి అనేక అద్భుతమైన సన్నివేశాలు మనం ఉన్నాయి. వాటిలో కొన్ని సన్నివేశాలని మనం ఇప్పుడు చూద్దామండి. మొదటి సన్నివేశంలో అశోక్ చేతిలో అభిమానం దెబ్బతినే దృశ్యం మనకు కనిపిస్తూ ఉంటుంది. స్థలం బస్సు దగ్గర ఒక సామాజిక సేవా కార్యక్రమం. మార్పు: అశోక్ను ఒక సేవా సంస్థ సాయపడదాం అనుకుంటుంది, కానీ అతనికి నిరంకుశ గౌరవం అంగీకరించదు. భావం: ఇది అశోక్ పాత్రలోని గర్వమా లేక ఆత్మగౌరవం అనే సంఘర్షణను వెల్లడిస్తుంది. మనిషి దానం కోరుకోకుండానే తన బలంతో నిలబడాలంటే తపన దృశ్యంలో తెలుస్తుంది. మూల సారాంశం: ఇది అతను తన సమస్యలతో ఒంటరిగా పోరాడాల్సిన నిర్ణయానికి దారితీస్తుంది. రెండో సన్నివేశంలో అరుణ తల్లి సంస్కారాల జ్ఞాపకం, రివర్స్ మిర్రర్ దృశ్యం. స్థలం: అరుణ తన ఇంటి పొరుగున చిన్నపిల్లలతో మాట్లాడుతున్నప్పుడు ఒక అమ్మాయి దుస్తులు చెరగడం చూసి స్పందిస్తుంది. ఈ దృశ్యం ఆమెలో దాగిన మంచి మనసును బయటపెడుతుంది. పిల్లల పట్ల మమకారం, తల్లిగా మారే లక్షణాలు స్పష్టంగా కనిపిస్తాయి. భావం ఏంటంటే ఇది చివరిలో ఆమె త్యాగానికి మానసిక పునాది వేసిన దృశ్యం. అలాగే ఈ సమయంలో ఆమె తల్లి అంటే ఫ్లాష్ బ్యాక్లో సామాజిక సేవతో తాను ఎలా ప్రభావితమైందో చూస్తాం. మూడో సన్నివేశంలో రాజా తన కుమారుని తొలిసారిగా చూసే అద్భుతమైన దృశ్యం. స్థలం ఓ పల్లెటూరులో రాత్రి వేళ రాణి చేతిలో బిడ్డను చూస్తూ నిలిచిన రాజా. మార్పు: బిడ్డను చూసిన రాజా అంటే అశోక్ అనేక భావోద్వేగాల మధ్య చిక్కుకుంటాడు. అతనికి తెలిసిన గుర్తులు లేవు, కానీ అనుబంధం ముడిపడి ఉంటుంది. భావం ఏంటంటే ఇది ఓ తండ్రిగా అతని హృదయాన్ని తాకే ముఖ్యమైన మలుపు. గుర్తొచ్చినా గుర్తు రాకపోయినా బంధం లోపల నాటుకుంటుంది. కూతురికి తండ్రి ప్రేమ ఏమిటో తెలియజేసే అపురూపమైన దృశ్యం. మరి మరొక దృశ్యంలో శేఖర్ పన్నాగం, నోటరీ డాక్యుమెంట్ సంతకం దృశ్యం. స్థలం అరుణ్ ఇంట్లో నకిలీ లాయర్ ద్వారా ఆమె సంతకం చేయించే సన్నివేశం. మార్పు: శేఖర్ అరుణ్ పేరిట ఉన్న ఆస్తులపై ఆధిపత్యం సాధించేందుకు ఆమెకు తెలియకుండానే ఒప్పందంపై సంతకం చేయిస్తాడు. భావం ఏంటంటే ఇది ప్రేమ కన్నా ఆస్తి విలువ ఎక్కువగా చూసే సమాజపు అసలైన ముఖం. ఈ దృశ్యం శేఖర్ యొక్క దుర్మార్గపు వ్యక్తిత్వాన్ని పూర్తిగా బయటపెడుతుంది. తీర్పు ఏంటంటే అరుణ అనుమానం పెరిగి చివరికి శేఖర్పై తిరుగుబాటు చేసే బీజం వేసే అరుదైన ఘట్టం. మరొక సన్నివేశంలో రాణి మరియు అరుణ్ మధ్య మౌన దుఃఖం దేవుడి గుడిలో కలుసుకునే దృశ్యం. స్థలం శివాలయంలో ఉత్సవ సమయంలో ఇద్దరు పరోక్షంగా గమనించుకుంటారు, కానీ మాట్లాడరు. మార్పు ఏంటంటే ఇద్దరిలో ఒకరిది ప్రేమ, మరొకరిది త్యాగం, కానీ వారి మధ్య మాటలు ఉండవు, కళ్ళు మాత్రమే సంభాషించుకుంటాయి. భావం ఏంటంటే నిస్సంగత, పరస్పర గౌరవం, బాధతో కూడిన మౌనం, ఎంతో బలమైన సంభాషణ. ఇద్దరి హృదయంలో ఒకే వ్యక్తి ఉన్న తనని తనమనుకోవటం లేదనేది ఈ యొక్క అద్భుతమైన దృశ్యంగా మనం చూడవచ్చు. ఇది ఎందుకంటే ఇది టర్నింగ్ పాయింట్. ఇది ఒకే దృశ్యం తర్వాత కథనం ఉద్రేకానికి దారితీస్తుంది. ఇద్దరు ఒకరినొకరు విడిచిపెట్టే బాధను స్పష్టంగా అర్థం చేసుకున్నట్లుగా మరి ఈ సీన్లో చూడవచ్చు. అశోక్ చేతిలో అరుణ యొక్క డైరీ దొరకటం మరొక దృశ్యంలో మనం చూస్తాం. స్థలం అరుణ గది లోపల ఆమె లేఖలు మరియు డైరీ చదివినప్పుడు మార్పు ఏంటంటే డైరీలో ఆమె గుండె వేదన, త్యాగాలు, మరి చివరి వరకు అశోక్ బంధాన్ని నిలబెట్టుకోవాలన్న తపన అశోక్ హృదయాన్ని తడిపేస్తాయి. భావం ఏంటంటే ఇది అశోక్ను మానసికంగా పూర్తిగా కదిలించే ఘట్టం. గతాన్ని విస్మరించిన అతను తన పాత బంధానికి విలువ ఇవ్వాల్సిన అవసరాన్ని గుండెల్లో ఒప్పుకుంటాడు. మరొక దృశ్యం శేషాంతరమైన అరుణ అంత్య సంస్కారాల దృశ్యం. స్థలం అరుణ మృతదేహాన్ని చుట్టుముట్టి రాణి, అశోక్ మరియు శేఖర్ చివరిగా ఉన్న సందర్భం. మార్పు ప్రతి పాత్ర తన పాపాలకు, త్యాగానికి లెక్క వేయాల్సిన దశ ఇది. ఈ అరుణ చివరి దశలో కూడా తన చేతులు అశోక్ మరియు రాణి చేతులు కలిపే ప్రయత్నం చేయడం మరి ఎంతో భావోద్వేగానికి గురి చేస్తుంది. భావం ఏంటంటే త్యాగం అంటే ఏమిటో, ప్రేమ అంటే అసలు మాయ నిరూపించకుండా పైనుంచి ఆశీర్వదించబడాలనేది అంటే కనిపించే ఈ అరుదైన దృశ్యం. ఈ దృశ్యాలు సినిమాకు ప్రాణం. ఇవి కథలోని మానవీయతను, త్యాగాన్ని, ప్రేమలో బాధను, సమాజపు ముఖాలను అన్నింటినీ మెల్లగా కానీ గట్టిగా చూపిస్తూ ప్రేక్షకుడికి ఒక భావావేశంలోకి తీసుకువెళ్తూ ఉంటాయి. ఈ మలుపులు లేకపోతే పవిత్ర బంధంలో ఒక భావోద్వేగపు శిఖరం కాకపోయేది. చిత్ర ముగింపు. 1971లో విడుదలైనటువంటి పవిత్ర బంధం ఒక ప్రేమ కథ మాత్రమే కాదు, ఇది మనిషి జీవితంలో గుర్తింపు కోల్పోయినప్పటికీ సత్యాన్ని వెతుక్కుంటూ వెళ్ళే ప్రయాణాన్ని చూపించే అద్భుతమైన కథ ప్రస్థానం. అశోక్ అనే వ్యక్తి ఒక ప్రమాదంలో తన గుర్తింపు, గతాన్ని కోల్పోయి రాజాగా మారి కొత్త జీవితం ప్రారంభిస్తాడు. అతని చుట్టూ ఉన్న రెండు మహిళ అంటే ప్రేమ, బాధ, త్యాగాలు, అరుణ మరియు రాణి అతని జీవితం గమనాన్ని పూర్తిగా ప్రభావితం చేస్తాయి. కథ ముగింపులో అరుణ యొక్క మృత్యు ఆమె ప్రేమలోని పవిత్రతను, నిస్వార్థతను నిగూఢంగా చూపిస్తుంది. ఆమె తన వ్యక్తిగత తృప్తికి కాదు కానీ అశోక్ సుఖానికి ప్రాధాన్యం ఇచ్చి త్యాగం చేస్తుంది. ఇది తపస్సు, ప్రేమ అనే భావనలను ఒక కొత్త నిర్వచనాన్ని అందిస్తుంది. చివరికి అశోక్ తన అసలైన కుటుంబం, తల్లి ఆశీర్వాదాన్ని పొందినప్పటికీ అరుణ లేని జీవితం ఒక మౌనమైన బాధగా నిలుస్తుంది. దర్శకుడు మధుసూదన్ రావు గారు మరి ఘట్టాన్ని అత్యంత భావోద్వేగంతో, మృదుత్వంతో మలిచారు. మరి చిత్రం మనకు చెప్పే సందేశం ఏమిటంటే, పవిత్ర బంధం సినిమాలోని కథనం ప్రతి మనిషికి జీవితంలో ఎదురయ్యే పరిస్థితుల్ని అద్దంలా చూపిస్తుంది. ఈ సినిమాలో మనం చూసేది కేవలం ఒక ప్రేమ త్రిభుజం కాదు, అది కుటుంబ సంబంధాలు, గుర్తింపు, బాధ్యతలు, త్యాగం, నమ్మకం మరియు సమాజపు అభిప్రాయాల మధ్య జరిగే అంతః కలహం. అశోక్ తన గుర్తింపును కోల్పోయినప్పుడు అతని వ్యక్తిత్వం ఎలా రూపుమార్చుకుంటుందో, అలానే రాణి తన నమ్మకంతో తన జీవితాన్ని ఎలా తీర్చిదిద్దబడుతుందో చూశాం. కానీ అరుణ పాత్రలోని త్యాగం మాత్రం చిత్రానికి అసలైన గౌరవాన్ని తీసుకొచ్చినట్లుగా మనం ఈ కథలో చూడవచ్చు. మరి ఈ కథ మనకు చెప్పేటువంటి అద్భుతమైన సందేశం ఏమిటంటే, బంధాలు పుట్టుకతో కాదు, భావాలతో ఏర్పడతాయి అనే భావన. మనం ప్రేమించేది మనసుని, గుర్తింపు కాదు. మనం త్యాగం చేసే ప్రతిసారి మన వ్యక్తిత్వం మరింత పరిపక్వం అవుతుంది. అరుణ పాత్ర ఈ తత్వాన్ని తన ప్రాణాలతో సమర్పించింది. అలాగే ఈ కథ మనకు ఒక దృఢమైన సందేశాన్ని ఇస్తుంది. జీవితం తీయని మలుపులు తీసుకుంటుందేమో కానీ పసలేని ప్రేమ మరియు బంధాల్లోని నమ్మకం ఎప్పటికీ నిలబడతాయి. ఇంతటి గాఢ భావనలతో కూడిన కథనాన్ని అందమైన సంగీతంతో, నటుల ప్రతిభతో మిళితం చేసి మన ముందుకు తీసుకువచ్చిన చిత్ర బృందానికి, మరి ఆ చిత్రంలో నటించినటువంటి మరి శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారికి, వాణిశ్రీ గారికి, ఈ చిత్ర బృందానికి మరి మనం ఎంతో ఈనాటికి ఏనాటికి కూడా వారు కలయిక అనేది, వారు నటించినటువంటి అనేక సినిమాలు చిరకాల ముద్ర వేసేలా మనకు ఎప్పటికీ అనిపిస్తూ ఉంటాయి. డియర్ ఫ్రెండ్స్, మరి ఇంతవరకు మరి పవిత్ర బంధం అనే సినిమా మరి ఇంతవరకు ఈ కథ మీరు విన్నారు. మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ మన Godari Keratalu యూట్యూబ్ ఛానల్ని మీరు అందరూ సబ్స్క్రైబ్ చేయండి, ఫ్రెండ్స్కి పరిచయం చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, కామెంట్ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ thank you friends, thank you అనండి.